Welcome to Telangana Velugu. నేను మీ రాజు. జగదీష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం సూర్యాపేట ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు రీసెంట్ గా ఉమ్మడి నల్గొండ జిల్లాలో శంకుస్థాపనలు చేశారు. అప్పుడు ఒక ఛాలెంజ్ చేసడం అనేది జరిగింది. దమ్ముంటే 12 స్థానాలకు ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టండి, నల్గొండ నుంచి ఏ ఒక్కరిని కూడా అసెంబ్లీ గేట్ తాకనివ్వను అని చెప్పేసి జగదీష్ రెడ్డి చేసినటువంటి సవాల్. గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు 12 మంది ఎవరైతే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వెళ్లారో వారిని కూడా ఒక్కరిని కూడా అసెంబ్లీ గేట్ తాకనివ్వని అన్నారు. దాదాపుగా 10 మంది ఓడిపోవడం అనేది జరిగింది. కేవలం సబితా ఇంద్రారెడ్డి, ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి మాత్రమే గెలవడం అనేది జరిగింది. సో ప్రస్తుతం మరి జగదీష్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకి అందరూ కూడా అంటే ఛాలెంజ్ ని స్వీకరించడం అనేది జరిగింది. సో ఉమ్మడి నల్గొండలో దాదాపుగా 12 నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి నల్గొండలో దాదాపుగా 12 నియోజకవర్గాలు ఉన్నాయి. మరి 12 నియోజకవర్గాల్లో జగదీష్ రెడ్డి ఛాలెంజ్ చేసినట్టు 12 నియోజకవర్గాల్లో మరి ఏ ఒక్కరిని కూడా తాకనివ్వనని చెప్పి ఛాలెంజ్ చేశారు కదా, అది ఎంతవరకు పాసిబుల్ అనేది ఒకసారి చూద్దాం. సో దేవరకొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో చెప్తున్నా. సో దేవరకొండ నియోజకవర్గంలో ప్రస్తుతం బాలు నాయక్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో వారికి త్వరలో మంత్రి పదవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించినా కూడా ఇక్కడ మళ్ళీ గెలిచేది కాంగ్రెస్ పార్టీయే, బాలు నాయకే మళ్ళీ భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు గెలుస్తారు ఏందనే దానికి కూడా నేను చివర్లో దానికి సంబంధించినట్టు కూడా మాట్లాడతా. అండ్ నకరికల్ చూసుకున్నట్టయితే నకరికల్లో ప్రస్తుతం అది ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి అసెంబ్లీ నియోజకవర్గం. వేముల వీరేశం ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో 2014లో ఆయన గెలిచి తర్వాత 2018లో ఓడిపోవడం అనేది జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి భారీ మెజార్టీ తోటి గెలిచారు. సో ప్రస్తుతం ఎన్నికలు నిర్వహించినా కూడా మళ్ళీ వేముల వీరేశమే గెలుస్తారు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి కొన్ని పథకాలు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, తర్వాత శంకుస్థాపనలు కావచ్చు. ఇంకోటి జనాల లోపల ఏంటంటే ఇంకాస్త టైం ఇద్దాం. ఇప్పుడు హైదరాబాద్ అనేది హైదరాబాద్ లో ఎఫెక్ట్ ఉంటదేమో కానీ ఊర్లలో అయితే ఆ రేంజ్ మరీ ఆ రేంజ్ కి 4000 పెన్షన్ ఇచ్చిండు అనుకోండి, డెఫినెట్ గా మళ్ళీ ఇంకోసారి రైతు భరోసా వేస్తే ఆటోమేటిక్ గా మళ్ళీ కాంగ్రెస్ వైపు మళ్ళీ అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందులో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏంటంటే కాంగ్రెస్ బలం ఎక్కువగా ఉంటుంది, కాంగ్రెస్ గాలి ఎక్కువగా ఉంటుంది, కార్యకర్తలు ఎక్కువగా ఉంటారు, హార్డ్ కోర్ గా ఉంటారు. కాబట్టి సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించినా కూడా నకరికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. అండ్ మునుగోడు చూసుకున్నట్టయితే మునుగోడులో మళ్ళీ గెలిస్తే, మళ్ళీ ఎన్నికలు పెట్టినా కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిదే విజయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు తన సొంత నిధులతో కూడా అక్కడ ఇందిరమ్మ ఇల్లులు రానోళ్ళకి కూడా ఇల్లులు కట్టించే ప్రయత్నాలు కావచ్చు. తర్వాత ఏ ఒక్కరు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గడప దొక్కితే వారికి సహాయం చేస్తాడు అనేది ప్రజల లోపల ఉన్న నమ్మకం కావచ్చు. అంతెందుకు బీజేపీ అంటేనే నల్గొండలో మొత్తం కమ్యూనిస్ట్ ఉద్యమాల గడ్డ. అట్లాంటి భారతీయ జనతా పార్టీ నుంచి దాదాపు 80,000 90,000 ఓట్లు రావడం అనేది జరిగింది. ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి నిలబడి కేవలం 10,000 ఓట్లతోటి ఓడిపోయారు. అది కూడా బీఆర్ఎస్ యంత్రాంగం మొత్తం సీఎంతో సహా మునుగోడులో ఉంది కాబట్టి రాజగోపాల్ రెడ్డిని ఓడించడం అనేది జరిగింది. లేకపోతే రాజగోపాల్ రెడ్డిని ఓడించడం అంత ఈజీ మెథడ్ కాదు. అందుట్లో కొంచెం వరకు కాంగ్రెస్ కావచ్చు, తర్వాత ఇవన్నీ కొన్ని కారణాలు ఉన్నాయి. కేవలం 10,000 ఓట్లతోటి ఓడిపోవడం అనేది జరిగిందంటే, సో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటే రాజగోపాల్ రెడ్డి బలం ఎంతనో అర్థం చేసుకోవచ్చు. అండ్ నల్గొండ, సో నల్గొండ చూసుకున్నట్టయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. సో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 2018లో మాత్రం ఓడిపోయారు. ఇప్పటి వరకు ఓటమి ఎరగని నేత 2018లో ఓడిపోయారు. 2019లో మళ్ళీ ఎంపీగా గెలవడం అనేది జరిగింది. మళ్ళీ 23లో భారీ మెజార్టీ తోటి గెలిచి ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్నారు. అండ్ ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించినా మళ్ళీ గెలుపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిదే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ మిర్యాల కూడా చూసుకున్నట్టయితే, మిర్యాల కూడా చూసుకున్నా కూడా ఇది గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు. మళ్ళీ 2023లో కాంగ్రెస్ పార్టీ నుంచి బత్తుల లక్ష్మారెడ్డి గెలవడం అనేది జరిగింది. సో బత్తుల లక్ష్మారెడ్డి ప్రస్తుతం పనితీరు అక్కడిక్కడ కొంతమేరకు నెగటివ్ గా ఉన్న అండ్ ప్రభుత్వ పథకాల విషయంలో ఇప్పుడిప్పుడు ప్రవేశపెడుతున్నటువంటి సన్న బియ్యం కావచ్చు, ఈ ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, తర్వాత ఈ పెన్షన్లు అది ఒక్కటి అక్కడ కూడా సెట్ చేసుకుంటే మళ్ళీ బత్తుల లక్ష్మారెడ్డిదే విజయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ నాగార్జున సాగర్, సో నాగార్జున సాగర్ అనగానే మనకి జానారెడ్డి గుర్తుకొస్తారు. జానారెడ్డి కంచుకోట. తర్వాత ఈసారి జానారెడ్డి నిలబడకుండా జైవీర్ రెడ్డి, వారి కుమారుడు జైవీర్ రెడ్డికి టికెట్ ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించుకోవడం అనేది జరిగింది. 2018లో అది బీఆర్ఎస్ గెలిచింది. 2018 తర్వాత ఉప ఎన్నికలు కూడా బీఆర్ఎస్ గెలిచింది. 2018 పక్కన పెడితే మొత్తం నాగార్జున సాగర్ కూడా జానారెడ్డి కంచుకోట అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికి ఎన్నికలు నిర్వహించినా కూడా నాగార్జున సాగర్ లో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీదే విజయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆలేరు. సో ఆలేరులో ప్రస్తుతం బీర్ల ఐలయ్య గారు, బీర్ల ఐలయ్య ఎమ్మెల్యేగా ఉన్నారు. దాదాపుగా 50,000 మెజార్టీ తోటి గెలవడం అనేది జరిగింది. రీసెంట్ గా మనకు కూడా ఛాలెంజ్ చేశారు, 70 నుంచి 80,000 మెజార్టీ తోటి ఈసారి గెలుస్తాను అని చెప్పేసి కూడా చాలా కాన్ఫిడెన్స్ గా చెప్పారు. సో ఆయన మంత్రివర్గంలో కూడా చోటు కల్పించే అవకాశం కూడా బీర్ల ఐలయ్యకు ఉంది. ఒక బీసీ బిడ్డ అక్కడ దాదాపుగా 50,000 మెజార్టీ అంటే ఇప్పటి వరకు ఆలేరు చరిత్రలోనే బీర్ల ఐలయ్య రికార్డ్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ అంటే ప్రభుత్వ పథకాలను పక్కన పెడితే ఆయన సొంతంగా చేస్తున్నటువంటి సేవా సంస్థల ద్వారా బీర్ల ఐలయ్య గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కూడా ఆలేరులో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీదే విజయం. అలాగే కోదాడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఉత్తమ్ పద్మావతి గారు. సో ఇక్కడ ఉత్తమ్ పద్మావతి గారు 2018లో కేవలం 300 ఓట్లు తోటే ఓడిపోవడం అనేది జరిగింది. అప్పటి వరకు కోదాడ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత ఉత్తమ్ పద్మావతి గారు విజయ అంటే వరుసగా గెలుచుకుంటూ వస్తున్నారు. సో ఉత్తమ్ పద్మావతి గారే మళ్ళీ ఈసారి కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీదే విజయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ హుజూర్ నగర్. హుజూర్ నగర్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్నారు. ఇక్కడ కూడా హుజూర్ నగర్ అనగానే కూడా మనకు గుర్తుకొచ్చేది కాంగ్రెస్ పార్టీ బ్రాండ్. ఇక్కడ ఉప ఎన్నికల్లో 2019 ఉప ఎన్నికల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి సైదిరెడ్డి గెలవడం అనేది జరిగింది. అప్పటి వరకు అది కాంగ్రెస్ పార్టీ కంచుకోటనే, మళ్ళీ కూడా భారీ మెజార్టీ తోటి హుజూర్ నగర్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గెలవడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత సూర్యాపేట చూసుకున్నట్టయితే సూర్యాపేటలో ఏంటంటే కొంతమేరకు జగదీష్ రెడ్డి 50-50 అనుకోవచ్చు. ఈసారి కేవలం మొన్న ఎన్నికల్లో 3000 ఓట్లతో మాత్రమే జగదీష్ రెడ్డి గెలిచిండు. అక్కడ కూడా పటేల్ రమేష్ రెడ్డికి టికెట్ ఇవ్వకపోవడం అని ఒక చాయిస్ కావచ్చు. తర్వాత బీసీ బిడ్డ వట్టే జానే అక్కడ నిలబడడం, కొంతమేరకు ఓటు చీల్చడం ఒక విషయం కావచ్చు. తర్వాత ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. సో జగదీష్ రెడ్డి గారు 3000 ఓట్లతో గెలిచారు. ఈసారి సూర్యాపేటలో చూసుకున్నట్టయితే 50-50 జగదీష్ రెడ్డి గారు గెలవడమా ఓడిపోయినా ఓడిపోవచ్చు ఒకవేళ ఎన్నికలు నిర్వహిస్తే. ప్రస్తుతం మాత్రం ఈ రిపోర్టు 50-50గా ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ బీఆర్ఎస్ బయటపడితే చెప్పలేము, ఎందుకంటే సూర్యాపేట అనగానే జగదీష్ రెడ్డి తను మంత్రి కావచ్చు, అక్కడ వరకు కొంతవరకు డెవలప్ చేసుకున్నాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంలో చెప్పుకోవచ్చు. తర్వాత భువనగిరి చూసుకున్నట్టయితే భువనగిరిలో ప్రస్తుతం కుంభం అనిల్ కుమార్ గారు ఉన్నారు. మొదటిసారిగా కుంభం అనిల్ కుమార్ గెలవడం అనేది జరిగింది. సో కుంభం అనిల్ కుమార్ ఈసారి ఎన్నికలు నిర్వహించినా కూడా ఒకవేళ పెట్టినా మళ్ళీ కుంభం అనిల్ కుమార్దే విజయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ తుంగతుర్తి, సో తుంగతుర్తి నుంచి ప్రస్తుతం మందుల షామేల్ గారు ఉన్నారు. సో మొన్న కూడా దాదాపుగా భారీ మెజార్టీ తోటే మందుల షామేల్ గారు కూడా గెలవడం అనేది జరిగింది. అది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఓవరాల్ గా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక 2-3 చోట్ల మాత్రం 50-50 ఉండే ఛాయిసెస్ ఉన్నాయి. మిగతా చోట్ల మాత్రం కాంగ్రెస్ పార్టీ అంటే వీళ్ళు అన్నట్టు 10 మందిలో 12 నియోజకవర్గాల్లో 12 ఏం కాదు, దాదాపుగా 10 మంది దాకా ప్రస్తుతం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ 18 నెలల రిపోర్ట్ మాత్రమే చెప్తున్నాను. తర్వాత తర్వాత సరే ప్రభుత్వం పైన వ్యతిరేకత అండ్ కొన్ని చోట్ల ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నాయి అది ఇది అంటున్నారు కదా. ఎంత వ్యతిరేకత వచ్చినా మహా అయితే వాళ్ళకు వచ్చినటువంటి మెజార్టీలో ఒక 10,000 20,000 ఓట్లు తగ్గినా కూడా ఈవెన్ బార్డర్ మార్కులతో పాస్ అంటాం కదా, ఆ విధంగా ఒక్క ఓట్లతో అయినా సరే గెలుస్తారు. మొత్తానికి మన Telangana Velugu నుంచి ఇచ్చే రిపోర్ట్ ఏంటంటే 12 స్థానాలకు దాదాపుగా 10 స్థానాలైనా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నల్గొండలో గెలిచే ఛాయిస్ ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి జగదీష్ రెడ్డి చేసినటువంటి సవాల్ని కూడా చాలా మంది కాంగ్రెస్ నేతలు కూడా స్వీకరించడం అనేది జరిగింది. సో మరి జగదీష్ రెడ్డి ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నాడంటే తనకి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కొంతమేరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు తులం బంగారం కావచ్చు, స్కూటీలు కావచ్చు, 4000 రూపాయలు పెన్షన్లు కావచ్చు, ప్రతి మహిళకు 2500 రూపాయలు కావచ్చు, ఈ పథకాలు అంటే ఈ మాట ఇచ్చింది అండ్ ప్రాసెస్ చేయడంలో ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ అందులో 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చినా, రైతు భరోసా కరెక్ట్ వేసినా కూడా, అండ్ వీళ్ళు చేసినటువంటి 2 లక్షల రుణమాఫీని కరెక్ట్ ప్రచారం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ 12కు 12 స్థానాలు గెలిచే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. 2500 రూపాయలు, 4000 రూపాయలు పెన్షన్లు కరెక్ట్ ఈ రెండు పథకాలు అమలు చేసినా సరే, తులం బంగారం పక్కన పెట్టినా, స్కూటీలు పక్కన పెడితే ఈ రెండు పథకాలు కూడా అమలు చేయండి, డెఫినెట్ గా 12కు 12 స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నల్గొండలో గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఉమ్మడి నల్గొండ జిల్లా వాళ్ళు ఎన్ని స్థానాలు వస్తాయి, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మీరు అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.